శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం గురువారం వేడుక జరిగింది. ఫిబ్రవరి 18 నుండి 26వ తేదీ వరకు ఆలయంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఉదయం 6:30 నుండి 10:30 వరకు ఆలయంలో కోయిలాళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కీచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. ఈ సందర్భంగా tirupatiకి చెందిన పరదాలమణి 2 పరదాలు, 2 కురాలను ఆలయానికి విరాళంగా అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి డిప్యూటీ వరలక్ష్మి, ఏవో గోపీనాథ్, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు, సూపరింటెండెంట్ రాజ్ కుమార్, ఇతర అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల tirupati దేవస్థానం శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయమునందు వార్షిక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని కోయిలాళ్వారి తిరుమంజనం ఈరోజు జరుగుతూ ఉంది. ఇక్కడ సంవత్సరానికి 2 రోజులు, ఒకటి వచ్చి బ్రహ్మోత్సవానికి, రెండో కోయిలాళ్వారి తిరుమంజనం వచ్చి సాక్షాత్కార వైభవోత్సవాల్లో జరుపుతాము. దాన్ని పురస్కొని ఈరోజు ఉదయం 4 గంటలకు సుప్రభాతం ప్రారంభమయ్యి స్వామివారికి నిత్యకట్ల కైంకర్యాలు అన్నీ ముగించుకొని ఇప్పుడే స్వామివారి పరిమళం ప్రదక్షిణంగా వచ్చింది. ఇంకా మరి కొద్దిసేపట్లో స్వామివారి ఆలయంలో పరిమళమంతా పూసి స్వామివారి ఆలయాన్నంతా శుభ్రం చేయగలుగుతుంది. ఈ యొక్క కోయిలాళ్వారి తిరుమంజనం అంటే సుగంధ ద్రవ్యాలు, కిచ్చెలగడ్డ, పచ్చాకు, కస్తూరి పసుపు, నామకొమ్ము, సామరాణి, పచ్చకర్పూరము, ఈ ఒక్క మిశ్రమాన్ని అంతా కలిపి దాన్ని స్వామివారి ఆలయంలో, గర్భాలయంలో, ముఖ మంటపంలో, గరడాల వారి సన్నిధిలో, ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో దీన్ని అంతే గోడలకి స్వామివారికి లేపనం చేస్తారు. దీన్నే కోయిలాళ్వారి తిరుమంజనం చెప్పనేసి అని అంటారు. 17వ తేదీ స్వామివారికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభం అంకురార్పణతో ప్రారంభమయ్యి 18వ తారీఖు తెల్లవారి 8 గంటల 15 నిమిషాల నుంచి 8 గంటల 40 నిమిషముల వరకు ధ్వజారోహణంతో ప్రారంభమయ్యి 5వ రోజు స్వామివారికి గరుడోత్సవము, 7వ రోజు సూర్యప్రభ చంద్రప్రభ, 8వ రోజు రథోత్సవము, 26వ తేదీ చక్రస్థానంతో ఈ యొక్క బ్రహ్మోత్సవము పరిసమాప్తమవుతుంది. ఓం నమో వెంకటేశాయ.
శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఫిబ్రవరి 17వ తేదీన సాయంత్రం అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు వాహన సేవలు ఉదయం 8 నుంచి 9 గంటల మధ్య, రాత్రి 7 నుంచి 8 గంటల మధ్య జరగనున్నాయి. 23వ తేదీన సాయంత్రం 4 నుంచి 5 గంటల మధ్య స్వర్ణరథం, 25వ తేదీన ఉదయం 8 గంటల 40 నిమిషాల నుండి 9 గంటల 40 నిమిషాల మధ్యన రథోత్సవం, 26వ తేదీన ఉదయం 10 గంటలకు చక్రస్నానం జరగనుంది.